Praise the Lord. ఆత్మీయమైనటువంటి ప్రశ్న, దైవీకమైనటువంటి జవాబులో మరొక ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్నను, దానికి జవాబు తెలుసుకోబోతున్నా. అన్న, సృష్టికర్తను సృష్టించింది ఎవరు? దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడు? చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న. ఈ జవాబు అందక చాలా తికమక పడ్డటువంటి ప్రశ్న ఇది.
అవును, డిబేట్స్ కూడా వేసుకుంటున్నారు దీని మీద.
యా డిబేట్స్లో కూడా ఈ ప్రశ్న అడగటం.
గోగినేని బాబు కూడా దీన్ని అడిగాడు.
ఎస్ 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 అన్న దీనికి
మంచి ప్రశ్న అడిగారు. ఈ ఈ ప్రశ్న చాలా డెప్త్ క్వశ్చన్ అన్నది.
అన్న
దీనికి మనము చాలా సింపుల్గా ఆన్సర్ తెలుసుకోవాలి. అయితే నాస్తికులు అడిగారు. దానికి ముందు నేను మరొక విషయం చెప్పాలనుకుంటున్నాను. దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడు? Who made God? సృష్టికర్తను ఎవరు సృష్టించారు అనే దానికి మీరు ఆన్సర్ తెలుసుకునే ముందు ఇది ఎక్కడి నుంచి ఉద్భవించిందంటే ఈ క్వశ్చన్ నాస్తికుల దగ్గర నుంచి ఉద్భవించింది. ఇది నాస్తికులు ఏమంటారంటే, ఇప్పుడు ఉదాహరణకు గోగినేని బాబు అనేటువంటి ఆయన చాలా ప్రసంగాలు చేసి క్రైస్తవుల్ని చాలా సవాళ్ళు విసిరి, మొన్న కూడా నేను చూశానన్నా, ఆయన ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు ఒక చర్చిని చూపించాడు. ఇదిగో చూడండి ఈ చర్చి, ఈ చర్చి మూసేశారు, క్లోజు. ఆ మరియమ్మ గర్భం ధరించింది, పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ దర్శించిందన్న, గర్భం దాల్చిందంట, కాకమ్మ కబుర్లు చెప్తున్నారు అని ఇలా ఎగతాళి చేస్తూ ఒక చర్చి వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండి క్లోజ్ చేస్తే దాన్ని చూపించాడు. మరి దాన్ని చూపించే బదులు లక్షల కోట్ల చర్చిలు ఉన్నాయిగా, తెరిసే ఉన్నాయిగా, అవి చూపించవచ్చుగా, ఈ చూపించరు వీళ్ళు.
అవునుగా, దాన్ని చూపిస్తా. ఎస్ ఎస్
సరే, ఈ ప్రశ్న ఆన్సర్ ఇప్పుడు మనం చూస్తాం. సృష్టికర్తను సృష్టించినది ఎవరు అనే దానికి ముందు కొంత రిప్లై ఇవ్వాలన్నా, అసలు బైబిల్ ఏం చెప్తుందంటే దానికి ముందు ఆన్సర్ మనం, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందరు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేస్తారని బైబిల్ చెప్తుంది.
ఓకే. చెడిపోయిన వారు. అవును.
అట్లాంటి బ్యాచ్లు చాలా ఉన్నాయి. ఉదాహరణకు అమెరికాలో ఒక పెద్ద మీటింగ్ జరిగిందంట. ఆ మీటింగ్ ఏంటంటే దేవుడు లేడు అనే మీటింగ్. చాలామంది వచ్చారు, ఒక ఐదు వేల మంది వచ్చారు, కూర్చున్నారు. ఈ మీటింగ్ పెట్టిన ప్రసంగం చేశాడు, దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు అని ప్రసంగం. ఇంక కొంతమంది కూడా చేత కూడా చేపించాడు, దేవుడు లేడు, దేవుడు లేడు అని ప్రసంగం. అప్పుడు ఈ మీటింగ్ పెట్టినోడు ఈ అన్ని సర్దుకొని కుర్చీలు మొత్తం సర్దుకొని ఇంటికి వెళ్ళిపోయాడంట. అప్పుడు న్యూస్ పేపర్ వాడు వెళ్ళాడంట మీటింగ్ పెట్టినోడు దగ్గరికి, సార్ మీరు నిన్న మీటింగ్ పెట్టారంట కదా, దేవుడు లేడు అని మీటింగ్ పెట్టారంట, బాగా జరిగిందంట, నేను రేపొద్దున్నే మా న్యూస్ పేపర్లో వేయాలనుకుంటున్నా సార్, ఎట్లా జరిగింది సార్ మీటింగు అని అడిగాడంట. ఆడన్నా అంటే దేవుడి దయవల్ల బాగా జరిగిందన్న అంట. వాడు పెట్టిన మీటింగ్ ఏంటి, దేవుడు లేడని మీటింగ్ పెట్టి ఎట్లా జరిగిందిరా బాబు అంటే దేవుడి దయవల్ల బాగా జరిగిందండి.
దేవుడు
అంటే ఏంటి, every human being they are inside accepting there is a God. So ఈడు కూడా అది చేశాడు. ఎవరు చేశారు దేవుణ్ణి? ఈ సెల్ ఫోన్ మీ ముందు చూపిస్తున్నాం. ఈ సెల్ ఫోన్ రెండు విషయాలు జ్ఞాపకం చేస్తుంది. ఈ సెల్ ఫోన్ ఏముంటుందంటే, this cell phone is design design ఇప్పుడు ఈ ఈ సెల్ ఫోన్ వాడాలంటే ఎలా వాడతారు? దీనికి పేపర్ పెట్టి మనం కొన్నప్పుడు బాక్సులో ఒక కాగితం ఇస్తాడు, ఇది ఇండెక్స్ అంటాం దాన్ని. సో ఆ ఇండెక్స్ను చూసే మనం దీన్ని వాడాలి. ఒకటి. రెండు, cell phone design, the design speaks about the designer. ఈ సెల్ ఫోన్ ఏం చెప్తుందంటే నన్ను చేసిన వాడు కూడా ఉన్నాడు అని చెప్తుంది. ఒకటి. రెండు, ఇప్పుడు ఈ సెల్ ఫోన్ చేసినవాడు సెల్ ఫోన్ లోపల ఉంటాడు, సెల్ ఫోన్ బయట ఉంటాడా? మీరే చెప్పాలా.
బయట ఉంది.
ఈ సెల్ ఫోన్ చేసినోడు సెల్ ఫోన్లో ఉంటాడా?
ఉండు.
పగలగొట్టి ఆయన పిలవండి బయటికి, అరే బయటరా బయట నుండి, లోపల ఉండడు. సెల్ ఫోన్ చేసిన వాడు సెల్ ఫోన్ బయట ఉంటాడు. God is beyond the universe. Gogineni Babu ఇదే చెప్పాడు. అతనికి తెలియదు, పెట్టదు, చెప్తే వినాలా, వినకపోతే మేము మూర్ఖులు అంటాం. మేము ఆయన అంటలా, వినని వాళ్ళందరూ మూర్ఖులు అంటాం. మేము ఏమంటున్నాము?
ఎస్.
దేవుణ్ణి ఈ విత్ ఇన్ గ్లోబులో చూపించమంటాడు. విత్ ఇన్ గ్లోబులో చూపించం, గ్లోబు దాటితే చూపిస్తాం. ఎందుకంటే ఈ డిజైన్ చేసిన వాడు, ఈ సెల్ ఫోన్ చేసిన వాడు సెల్ ఫోన్లో ఉండడు, సెల్ ఫోన్ బయట ఉంటాడు. సో సృష్టికర్త బియాండ్ the universe, బయటికి వెళ్తే చూపిస్తాం. ఒకటి. రెండో విషయం, ఈ సృష్టికర్త ఎవరు అసలు? Who made God? సృష్టికర్తను ఎవరు చేశారు? వాళ్ళ అమ్మ నాన్న ఎవరు? ఎప్పటి నుంచి ఉన్నాడు? ఎప్పటి నుంచో అని సాగదీసామనుకోండి, నువ్వు చచ్చేదాకా సాగదీయాల. మనిషి మనిషి మనం మనం ఒక బిల్డింగ్ కట్టగలుగుతాం, ఒక నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టగలుగుతాం, ఒక సెల్ ఫోన్ చేయగలుగుతాం, ఒక పేపర్ చేయగలుగుతాం, ఒక ఫ్యాన్ చేయగలుగుతాం. అది మన క్వాలిఫికేషన్. కుక్క మనకంటే స్మెల్లింగ్ పవర్ దానికి వంద రెట్లు ఎక్కువ, అది దాని క్వాలిఫికేషన్. తాసుపాము ఎందుకు చేశాడు అసలు దేవుడు? తాసుపాము అంత అవసరమా? కరిస్తే చచ్చిపోతున్నారు కదా. తాసుపాము కూడా అవసరం. తాసుపాము have also qualification. ఏంటి? దాని విషము కొన్ని లక్షల రూపాయలు ఖరీదు చేసింది.
ఓకే
మెడిసిన్స్లో వాడతారు దాన్ని.
okay
so అంటే ఏంటి ఇప్పుడు? తాసుపాముకు క్వాలిఫికేషన్ ఉంది, కుక్కకు క్వాలిఫికేషన్ ఉంది, జంతువుకు క్వాలిఫికేషన్ ఉంది, నాకు నీకు క్వాలిఫికేషన్ ఉంది, ఈ చెట్టుకు చక్కైంది దీనికి క్వాలిఫికేషన్. ఇన్ని క్వాలిఫికేషన్లు ఉంటే ఇన్నిటికి దేవుడికి ఉండదు క్వాలిఫికేషన్? దేవుడికి కూడా ఉంది క్వాలిఫికేషన్. ఏంటంటే ఆయన there is no starting and there is no ending.
there and yeah
That is his qualification. Otherwise he is not a God. ఆయనకు కూడా క్వాలిఫికేషన్ ఉంది. ఏంటి క్వాలిఫికేషన్? ఆది లేదు, అంతము లేదు. There is no starting and there is no ending. కామ క్రోధ లోభ మద మాత్సర్యం లేనివాడు, అది క్వాలిఫికేషన్. Kondaveeti baburao గారికి ఇద్దరు పెళ్ళాలంటే నా వాక్యం వింటారా మీరు? వినరు. ఇద్దరు పెళ్ళాలంటే నాకే విలువ లేదే. దేవుడికి ఏంటి క్వాలిఫికేషన్?
కామ క్రోధ లోభ మద మాత్సర్యం పెండ్లి లేనివాడు గాడ్. అది ఆయన క్వాలిఫికేషన్. నీకు నాకు చెక్కకు కుక్కకు పిల్లికి జంతువుకి చెట్టుకి అన్నిటికీ క్వాలిఫికేషన్ ఉంటే ఆయనకు కూడా ఆ క్వాలిఫికేషన్, ఆయనకు కూడా ఉన్న క్వాలిఫికేషన్. ఆయనకు కూడా స్టార్టింగ్ ఉంటే ఆయన దేవుడు అవ్వడు. ఆయన ఎవరు నాశనం చేయలేరు. సాతాను సృష్టికర్త ఎవరు? దేవుడే. ఎందుకు? దేవుడు చేశాడు కాబట్టి రేపటి రోజున మళ్ళీ దేవుడే సాతాను నాశనం చేస్తాడు ఒక రోజున. So God is self existing God. Satan all is not self existing. దేవుడు స్వయంభవుడు. సాతాను కూడా స్వయంభవుడు అయితే ఇంక తేడా ఏముంది? దేవుడికి సాతానికి తేడా లేదు. కాబట్టి ఒక రోజున అంటే దేవుడు అంటే ఎవరంటే ఒక వస్తువుని తయారు చేయాలి, ఈ వస్తువు నాశనం కూడా చేయగలగాలి. ఈ ప్రపంచాన్ని చేశాడు, ఒకరోజు నాశనం కూడా చేస్తాడు. ఆయనే గాడ్. సాతాను దేవుడు చేశాడు కాబట్టి సాతాను దేవుడు నాశనం చేయలేదు, దేవుడే సాతాను నాశనం చేయగలుగుతాడు. ఎందుకు? ఆయనే చేశాడు కాబట్టి. కాబట్టి సృష్టికర్తను సృష్టించింది ఎవరు? Who made God? ఎప్పటి నుంచి ఉన్నాడు ఆయన? వాళ్ళ అమ్మ నాన్న ఎవరు? అసలు ఆ పవర్ ఎక్కడ ఆయనకి అంటే అది ఆయన క్వాలిఫికేషన్. ఏంటి ఆయన క్వాలిఫికేషన్? స్వయంభవుడు, సెల్ఫ్ ఎగ్జిస్టింగ్ గాడ్. ఆయన వలన, ఆయన కొరకు, ఆయన మూలమున.
యా
పదాలు చూసారు ఎలా ఉన్నాయో? ఆయన వలన ఇదంతా, ఆయన కొరకు ఇదంతా, ఆయన మూలమున వాడాడు. కాబట్టి సృష్టికర్తను ఎవరు చేయలేదన్న.
యా యా
సృష్టికర్తను కూడా ఇంకోటి చేస్తే ఆయన సృష్టికర్త ఎలా అవుతాడు?
అవుడు. కాబట్టి
కాబట్టి దీనికి మీరు ఆన్సర్ తెలుసుకున్నారు అనుకుంటున్నాను.
అవును, ఆదియు అంతము లేనివాడు.
లేనివాడు.
ఎస్,
సో ఈ ఈ టైపులో ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. సో ఎక్స్ప్లెనేషన్ మనం చేసినప్పుడు ప్రజలు చక్కగా అర్థం చేసుకుంటారు.
అర్థం చేసుకో.
లేకపోతే దీనంతా కొంతమంది హైందవ సహోదరులు, కొంతమంది ముస్లిం సహోదరులు, ఇదిగో ఈ గోబిన్ గోగినేని బాబు లాంటి వాళ్ళు బయలుదేరి ఏ సృష్టికర్త లేడు, ఇదంతా గ్యామెలింగు, సృష్టికర్త ఆ బిగ్ బ్యాంగ్ థియరీ ఈ మధ్య ఒకటి తీసుకొచ్చారు.
బాబుల బిగ్ బ్యాంగ్ థియరీ.
అది కూడా మనం చెప్దాం, అది కూడా ఒకటి వస్తుంది క్వశ్చన్లో. బిగ్ బ్యాంగ్ రాంగ్ అని ఎప్పుడో మనం చెప్పాం, దానికి క్లారిటీ ఇస్తాం నెక్స్ట్ క్వశ్చన్స్లో. ఉదాహరణకు మనం పుట్టే ముందు ఈ లోకం ఉందని మనకు తెలుసా?
తెలీదు.
ఇది అసలు అసలు క్వశ్చన్ ఇది అనమాట. ఆన్సర్ కూడా ఇది చెప్పొచ్చు మనం. మనం పుట్టే ముందు ఈ లోకం ఉందని మనకు తెలియదు.
తెలీదు.
వచ్చాము, పుట్టాము. ఎక్కడి నుంచి వచ్చాము? Where we came from, where we are going to.
ఎక్కడ
అసలు వచ్చాం, పుట్టాం, మనం చెప్పాము దేవుడు నా ముక్కిట పెట్టు, నా కళ్ళు ఇలా పెట్టు, నన్ను ఇప్పుడు తయారు చేయి, మా అమ్మ నాన్న ఇట్లా ఉండాలి అని మనం చెప్పాము దేవుడికి.
చెప్పలేదుగా.
అసలు ఈ పాయింట్లోనే అర్థం చేసుకోవాలా, ఎక్కడి నుంచి వచ్చాం మనము, అసలు ఈ లోకంలో పుట్టక ముందు అసలు పుట్టకపోతే ఎక్కడ ఉండేవాళ్ళం?
అర్థం చేసుకోవాలి. ఎస్,
ఆన్సర్ చెప్పండి మీరు. పుట్టకపోతే ఎక్కడ ఉండేవాళ్ళం? kondaveeti baburao అనేటువంటి సీడ్ ఇత్తనము పుట్టలేదు అనుకుందామండి, నేను ఎక్కడుండేవాడిని? We do not know.
A
This మర్మము is belongs to God. కాబట్టి సృష్టికర్తను వేరొకరు కూడా సృష్టిస్తే ఆయన సృష్టికర్త కాడు.
వండర్ఫుల్ ఆన్సర్ అన్న, చాలా చక్కని జవాబు ఇచ్చారు.
యా,
దీని ద్వారా చాలామంది బలపరచబడతారు. దేవునికి మహిమ కలుగును గాక.
దేవుని స్తోత్రం.